హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో బ్లౌజులకి ఓవర్లాక్ ఎలా చేయాలో చూపిస్తాను. కానీ ఓవర్లాక్ మిషన్ లేకుండా మనకి ఓవర్లాక్ అనేది ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది ఓవర్లాక్ అంటే మిషన్, ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళకి, అందరి దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉండదు కదా. ఇప్పుడు జిగ్జాగ్ మిషన్లు అయితే దాదాపుగా అందరి దగ్గర ఉంటాయి. జిగ్జాగ్ మిషన్ తోటి ఓవర్లాక్ అనేది చేసుకోవచ్చు. ఈ మిషన్ తోటి ఓవర్లాక్ చేస్తే మనకి పీసులు అనేవి రాకుండా ఉంటాయి. ఓవర్లాక్ మిషన్కి దీనికి తేడా ఏంటంటే, ఓవర్లాక్ మిషన్ అయితే మనకి ఓవర్లాక్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ అయిపోతుంది. ఆ మిషనే ఎక్స్ట్రా ఉన్న ఖర్చు ఒకవేళ సమానంగా కుట్టకపోయినా, మనం కుట్టేటప్పుడు సమానంగా రాకపోయినా ఆ మిషన్ అనేది ఓవర్లాక్ చేస్తూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసి సమానంగా చేసిద్ది. ఇప్పుడు ఇదైతే మనం జిగ్జాగ్ మిషన్ మీద చేస్తున్నాం కాబట్టి అలా ఏమి కట్ అవ్వదు. ఒకటి ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ అంచులు ఫాళ్ళు కుట్టే పాదం పెట్టి కుట్టేశాను. ఇది ఫాళ్ళు కుట్టే పాదం అనమాట. ఈ ఫాళ్ళు కుట్టే పాదానికి మీరు నా రెండు మూడు సార్లు అయితే కుట్టాల్సి వచ్చిద్ది. చూసారా, ఇప్పుడు రెండు సార్లు అయితే కుట్టేసాం కదా దీనిపైన. రెండు సార్లు కుట్టిన తర్వాత సన్నగా పోగు అనేది బయటకు వచ్చిద్ది, క్లాత్లో ఉన్న పోగు అనేది బయటకు వచ్చిద్ది. దాన్ని ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి అంచులు కుట్టే పాదం పెట్టుకుందాం. అంచులు కుట్టే పాదంతో ఎలా వచ్చిద్దో చూపిస్తాను మీకు. ఓవర్లాక్ మిషన్ లేకపోయినా కూడా ఈ విధంగా అయితే మీరు ఓవర్లాక్ చేసుకోండి బ్లౌజులకి. ఇప్పుడు పట్టు చీరల బ్లౌజులకి అనేవి ఇలా నీట్గా అయితే వేసుకోవచ్చు. పాదం సెట్ చేసుకున్న తర్వాత నెంబర్ అనేది నాలుగు మీద పెట్టుకోండి. మనకి ఒకటి రెండు ఐదు వరకు ఉంటాయి కదా నెంబర్లు. నాలుగో నెంబర్ మీద పెట్టుకొని ఈ అంచులు కుట్టే పాదం అయితే సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఇది ఫోల్డింగ్ చేసుకునేది కాబట్టి క్లాత్ని కొంచెం కుట్టు అనేది నాలుగో నెంబర్ మీద పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోండి. ఫోల్డింగ్ అంటే ఎక్కువ ఫోల్డింగ్ ఏం కాదండి, వీడియోలో చూస్తున్నారు కదా, లైట్గా ఫోల్డింగ్ అవుతుంటుంది. మనం ఎడ్జ్కి కుట్టు వేసేసుకుంటాం కదా బ్లౌజు జాయింట్లు వేసిన తర్వాత, ఆ ఎడ్జ్కు కుట్టు వేయటం వల్ల ఇప్పుడు మనకి ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవడానికి నీట్గా వచ్చిద్ది. చూడండి, ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర మాత్రం కొంచెం గట్టిగా ఉంటుంది. పాదాన్ని లేపి ఇట్లా రఫ్ చేసుకోండి లాస్ట్లో, ఎందుకంటే మనం స్టిఫ్ కోసం ఎక్కువగా మందంగా ఉన్న క్లాత్ వాడతాం కదా షేప్ బెల్ట్ దగ్గర.
అలాగే ఇప్పుడు చెయ్యి రౌండ్ అనమాట, చంక రౌండ్. చంక రౌండ్కి ఇలా దానికి కూడా మనం అంచుకి కుట్టు వేసేస్తాం కాబట్టి జాయింట్లు వేసిన తర్వాత ఇట్లా మలుచుకోవటానికి ఈజీగా ఉంటుంది. నేను హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు చెప్తూ ఉంటాను కదా, రెండు ఖర్చులను కలుపుకుంటూ ఒక కుట్టు వేసుకోండి అని. కుట్టు వేయటం వల్ల మనం ఇలా జిగ్జాగు ఓవర్లాక్ చేయించకపోయినా కూడా కుట్లు అనేవి తొందరగా పిగిలిపోకుండా ఉంటాయి. మనం ఇలా చేసుకోవాలి అనుకున్నా కూడా మనకి ఈజీగా ఉండిద్ది. ఇలా వేసుకోండి. చివరిలో కొద్దిగా రఫ్ ఇచ్చేయండి. ఎక్స్ట్రా దారాలు కట్ చేసుకొని చూడండి అంచులు కుట్టే పాదంతో ఎలా వచ్చిందో. అలాగే రెండో వైపును కూడా ఇలా చేసుకోండి. ఇలా క్లాత్ మలిచేటప్పుడు పక్కన క్లాత్ అనేది మనం బ్లౌజ్ జాయింట్ వేసిన తర్వాత కుడుతున్నాం కాబట్టి పక్కన క్లాత్ వచ్చేసి పడుతూ ఉంటుంది పాదం కింద, అవి గమనించుకుంటూ కుట్టుకోండి. ఇట్లా కొంచెం కొంచెంగా జిగ్జాగ్ మిషన్ అనేది మనకి టైట్గా గట్టిగా ఉంటుంది, కొంచెం నిదానంగా వచ్చిద్ది అనమాట. ఇలా స్లోగా మనం నెంబర్ నాలుగు మీద పెట్టాం కాబట్టి మనకి క్లాత్ అంతా కూడా అడ్జస్ట్ అయ్యిద్ది. కుట్టు మనకి పీసులు వచ్చేది మొత్తం కూడా లోపలికి ఫోల్డింగ్ అయిపోయిద్ది. ఈ విధంగా చివర్లో రఫ్ ఇవ్వండి. మనం అంచులు కుట్టేటప్పుడు ఎలా అయితే కుడతామో చీరలకి సేమ్ అలాగే చూడండి ఎలా వచ్చిందో. అయితే మీరు దారం వచ్చేసి సేమ్ కలర్ వాడద్దు, ఇట్లా వైట్ కలర్ దారమే తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో బ్లౌజ్కి కూడా వేసి చూపిస్తాను. ఇది కొంచెం క్లాత్ అనేది మందంగా ఉంది, క్లాత్ మందంగా ఉంది, లైనింగ్ కూడా వేసాం కాబట్టి ఇది కొంచెం మందంగా ఉంది. ఇట్లా మందంగా ఉన్నప్పుడు క్లాత్ వచ్చేసి కొంచెం పాదం లేపుకుంటూ కుట్టండి. పాదం కదిలిస్తూ పైకి లేపి మళ్ళీ కుట్టడం వల్ల మనకి ఫోల్డింగ్ అవుతుంటుంది కదా ఆ పాదంలోకి. ఆ ఫోల్డింగ్లో ఎక్కువగా ఉందంటే ముందుకు జరగదు, మిషన్ అనేది ముందుకు జరగకుండా అక్కడక్కడే కుట్టుపడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం పాదం లేపి రఫ్ చేసుకున్నట్టుగా కుట్టుకోవచ్చు. దీనికి కూడా ఇట్లా చేయి రౌండు మనకి రెండు కూడా జిగ్జాగ్ మిషన్ ఉంటే చాలు, ఎన్ని బ్లౌజులైనా కూడా ఈ విధంగా మనం కుట్టు వేసేసుకోవచ్చు.
ఇలా వేయటం వల్ల మనకి కస్టమర్లు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారనమాట. ఓవర్లాక్ లేకపోయినా కూడా ఇట్లా మలచడం వల్ల మీకు డౌట్ రావచ్చు, ఫోల్డింగ్ మలుచుకుంటుంది కదా క్లాత్ అనేది, అంచులు కుట్టే పాదం అయితే గుచ్చుకుంటుందేమో, లావుగా అవుతుందేమో అను అని డౌట్ రావచ్చు. అలా ఏమి ఉండదు. అంటే ఎక్కువగా ఫోల్డింగ్ అయితే అవ్వదు కదా ఈ పాదంలో, ఆ పీసులు వస్తాయి అని అనుకున్నంత వరకే క్లాత్ ఫోల్డింగ్ అవుతుంది. మనకి లాస్ట్ ఓపెన్ ఉంటేనే కదా పీసులు వచ్చేది. ఇప్పుడు ఆ ఓపెన్ లేకుండా మనం దాన్ని మలిచేసి ఫోల్డింగ్ చేసేస్తున్నాం. అప్పుడు మనకి పీసులు వచ్చేది తక్కువ, ఫోల్డింగ్ కూడా తక్కువే పడిద్ది, కంఫర్ట్గానే ఉండిద్ది బ్లౌజు. ఇలా చేసుకోండి ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళు. జిగ్జాగ్ మిషన్లు అయితే అందరి దగ్గర ఉంటాయి కదా, దాదాపుగా ఎయిటీ పర్సెంట్ అందరి దగ్గర ఉంటాయి. ఇలాగా చివర్లో రఫ్ ఇచ్చేయండి. ఆ షేప్ బెల్ట్ దగ్గర కొంచెం మందంగా ఉండిద్ది కాబట్టి పాదం లేపి వేసుకోండి. ఇలాగ చూడండి, ఎక్స్ట్రా దారాలన్నీ కట్ చేసుకోండి. దారం అయితే వైట్ కలరే వాడండి. అయితే మీకు పాదం వచ్చేసి మీరు ఏ పాదమైనా యూజ్ చేసుకోవచ్చు. అంచులు కుట్టే పాదం అయితేనేమో ఒక్కసారి ఫోల్డింగ్ తోటి అయిపోయిద్ది. అదే ఫాల్ కుట్టే పాదం అయితేనేమో రెండు మూడు కుట్లు అయితే వేయాల్సి వచ్చిద్ది. అంటే ఒకేసారికి క్లాత్ అనేది పీసులు రావటం ఆగదు, రెండు మూడు కుట్లు వేస్తేనే కానీ అది క్లాత్ అంతా కవర్ అయ్యిద్ది. కానీ అంచులు కుట్టే పాదం అయితే మనకి ఒక్కసారికి ఫోల్డింగ్కి వచ్చేసిద్ది. అలాగే మనం సైడ్ జాయింట్లు వేయకముందే చంక రౌండ్ కనుక ఈ విధంగా చేసామంటే లాస్ట్ వరకు వచ్చిద్ది. ఇట్లా ఈ గ్యాప్ అనేది కూడా లేకుండా చంక దగ్గర ఆ గ్యాప్కి కూడా వైట్ కలర్ మనకు వచ్చేసిద్ది. ఇలా కొన్ని పట్టు క్లాతులకి వచ్చినప్పుడు షోల్డర్ దగ్గర కూడా ఖర్చు కనిపించకుండా కుట్టు వేయటానికి ట్రై చేయండి. అప్పుడు ఇంక మీకు బ్లౌజ్కి ఎక్కడా కూడా పీసులు పోకుండా ఉంటాయి. ఇంతేనండి, ఓవర్లాక్ మిషన్ లేకపోయినా కూడా ఈ విధంగా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.